ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. 37వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు నూతన దినములో అడుగుపెట్టుచున్న మిమ్మును ప్రభు ఆదుకొనుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు ప్రభు మీకు అనుగ్రహించు వాగ్దానము ఏమనగా, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. మరియు నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఎన్నడునూ కదలనీయడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మన భారములన్నిటినీ మనము మోయవలసిన అవసరము లేదు. ఎందుకంటే దేవుడు మన భారములను మోయుటకును మరియు మనలను ఆదరించుటకు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు అనేకులు తమ సమస్యలను భారములను తామే భరించుచు ఎంతో వేదన అనుభవించుచు నిరాశ చెంది కన్నీటిలో జీవించున్నారు. ఈ లోకములో జీవించే మీరు ఒంటరిగా ఉంటూ ఆదుకునేవారెవరు లేరని ఈరోజు మీరు చింతించుతున్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మల్ని ఆదుకునే దేవుడై ఉన్నాడు. మీ భారములను ఆయన మీద మోపు ధన్యత మనము కలిగి ఉన్నాం. ఇటువంటి సమయములో ప్రభువే మీ భారమును మోయుచు మీకు ముందుగా ప్రయాణించు ఆయన సన్నిధిలో నిత్యము మిమ్మును నడిపిస్తాడు. మీ భారములను తొలగించి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆదుకునే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకములో ఏదైనా సమస్య, బాధ వచ్చినప్పుడు ఆందోళన పడడం, ఎక్కువగా ఆలోచించి బాధ పడడం మానవ సహజం. ఆహార విషయంలోనూ, కుటుంబాన్ని పోషించే విషయంలోనూ, పిల్లల చదువుల విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, అనారోగ్య విషయంలోనూ ఇలా పలు రకాల సమస్యలను మనుషులందరూ వారి జీవితాలలో రుచి చూస్తూ ఉంటారు. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు అన్యులైనటువంటి వారు చింతపడటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే వారు నిజమైన దేవుడెవరో గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ప్రియులారా, దేవుడు తగిన సమయమందు అన్నింటినీ దయచేయవాడని వారెరుగరు. కానీ క్రైస్తవులైనటువంటి వారు కూడా ఇబ్బందులు ఎదురైనప్పుడు దేవుని మీద భారము వేయకుండా అతిగా ఆలోచిస్తున్నారు, ఆందోళన పడుతున్నారు. ఈ ఆందోళన లేక చింత విషయంలో క్రీస్తు శరీరంలోనికి చేరిన మనకు పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదంటే, నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహము గురించి అయినను చింతింపకుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము ఇహలోకపు బాధలను, భారములను, సమస్యలను సమస్తమును సర్వశక్తిమంతుడైన దేవుని హస్తములకు ఏ విధంగా అప్పగించుట అను విషయమును గూర్చి ఈరోజు ధ్యానించుకుందాం. అదేమనగా, దేవుని రాజ్యమును వెతుకుడి, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్న వచనము ప్రకారం, అవును, మనము అన్ని వేళల దేవుని వెతుకువారమై ఉండవలెను. దీనికి ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలోనూ పరిశుద్ధ లేఖన భాగమును చదవడం, ప్రార్థన చేయడం ఎంతో అవసరమైనది. ప్రియులారా, ఈరోజు మీరు యథార్థమైన క్రైస్తవ జీవితమును జీవించుతున్నాను అని చెప్పవచ్చును, కానీ మీరు ఒక పరిశుద్ధ గ్రంథమును సొంతముగా కలిగి ఉన్నారా? ఈరోజు మిమ్మల్ని మీరు ఆలోచన చేసుకొనుడి. కలిగి ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు మీరు ధ్యానము చేయగలుగుతున్నారని కూడా ఈరోజు మీరు ఆలోచన చేసుకోవాలని మిమ్మల్ని నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ప్రతిదినము పరిశుద్ధ గ్రంథమును తెరిచి చదవండి. ఆ తర్వాత మీ ప్రార్థన గదిలో లేక మీరెక్కడుంటే అక్కడే మోకరించి దేవునితో మాట్లాడండి. అదే ప్రార్థన అంటే. ఈ విధముగా 24 గంటలు సర్వశక్తిమంతుడైన దేవుడు మీతోనే, మీ యొద్దనే ఉంటాడు. ఇదెంత గొప్ప భాగ్యము కదా ప్రియులారా. ఈరోజు కొందరు నాకెందుకు ఈ సమస్యలు, నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఇలా జరగాలి అని చింతించుతున్నారు. అవును, ఇవన్నీ అపవాది వద్ద నుండి వచ్చుచున్నవి. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు దేవుని వాక్యమును చదివి ప్రార్థన చేసి పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతికినప్పుడు మీరు మీ జీవితములో దేవుని ప్రసన్నతను అనుభవిస్తారు.
మీ ఇంటిలో సర్వశక్తిమంతుడైన దేవుని ప్రసన్నతతో నింపబడుతుంది. మీరు అన్ని సమయాలలో ఇహలోకపు అంధకారము నుండి, సమస్యల నుండి విడిపింపబడతారు. కాబట్టి మీరు పూర్ణ హృదయముతో దేవుని వాక్యమును, రాజ్యమును వెతకండి. ఆయన మీ భారములను భరించి మిమ్మును ఆదుకొని ఆదరిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఎటువంటి బాధలు, భారములు కలిగి ఉన్నను సరే దిగులు పడకండి. ఎందుకంటే వాటిని చూసి భయపడకండి. ఎందుకంటే మీ భారములన్నిటినీ భరించే దేవునిపై మీ భారములను వేసి పట్టుదలతో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి మీరు ప్రార్థించినట్లయితే, ఆయనతో మీరు కలిసి జీవించినట్లయితే, ఆయన మీ భారములను తాను సహించి మీకు విశ్రాంతినిచ్చి మీ మార్గములకు ముందుగా తన సన్నిధిని తోడుగా ఉంచి మీ కష్టాల నుండి మిమ్మను ఆదుకొనుచు జీవితంలోనికి ముందుకు నడిపిస్తాడు. మీకు పరిపూర్ణమైన విశ్రాంతినిచ్చి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన అమూల్యమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మలను ప్రవేశింపజేసిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు విజయవంతమైన జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శిలల చేత గాయపరచబడ్డ నీ పాదముల చెంత భరించలేని మా చింతలను, మా భారములను పెడుతున్నాం. దయచేసి మా కష్టాలన్నిటినీ పూర్తిగా మార్చివేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రోజు నుండి మమ్మల్ని ఆశీర్వదించగలవని మేము స్థిరముగా నమ్ముచున్నాం. అయ్యా, మా అనుదిన జీవితంలో మాకు రావలసిన ఆశీర్వాదములను అడ్డగించేటటువంటి సమస్త అడ్డంకులను, సాతాను శక్తులను లయపరిచి మాకు ముందుగా నడిచి మాకు ఆలోచన చెప్పి మమ్మను నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, మా భారములన్నిటినీ నీపై మోపుచున్నాం.
మమ్మలను కరుణించి మా భారాలన్నిటి నుండి విడిపించి మాకు విశ్రాంతిని కలుగజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, శీఘ్రమైన స్వస్థతను బిడలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతోమంది కుటుంబాలలో శాంతి, సమాధానము, నెమ్మది లేక నా తండ్రి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా, అయ్యా ప్రతి కుటుంబంలో శాంతి సమాధానమును దయచేసి వారి దాంపత్య కుటుంబ జీవితంలో బిడలను ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రార్థన మనవులను ఆలకించి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, కీడు, ఆందోళన, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.